rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం కొదురుపాక ఎక్స్ రోడ్ను సుందరీకరణ చేయాలని, రౌండ్ ఆఫ్ బోర్డు పూర్తి చేయాలని బోయినపల్లి మండల సిపిఎం కార్యదర్శి శ్రీధర్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఎక్స్ రోడ్ వద్ద పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం రౌండ్ ఆఫ్ బోర్డు నిర్మాణం పూర్తి స్థాయిలో సుందరీకరణ చేయకపోవడం వల్ల మధ్యలోనే వదిలేసి చేతులు దులుపుకున్నదని, రౌండ్ ఆఫ్ బోర్డు పెద్దదిగా నిర్మాణం చేయడం వల్ల vemulawada నుంచి కరీంనగర్కు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కొదురుపాక రౌండ్ ఆఫ్ బోర్డు చౌరస్తాను సుందరీకరణ చేసి భారీ వాహనాలకు ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని, యుద్ధ ప్రాతిపదికన ప్రజలను ఆకట్టుకునే విధంగా ఆ చౌరస్తాకు పునర్నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం కొదురుపాక రౌండ్ అప్ చౌరస్తా ఏదైతే ఉందో, vemulawada నుంచి ఇటు కరీంనగర్కి వెళ్లే రహదారి ఏదైతే ఉందో, కొదురుపాక గ్రామం కూడలి X road round up board అంటారు దీన్ని. ఈ రౌండ్ అప్ బోర్డును గత ప్రభుత్వం తూతు మంత్రంగా నిర్మాణం చేపట్టి గాలికి వదిలేసిన సందర్భం ఇప్పుడు గత 2-3 సంవత్సరాల నుంచి ఈ రౌండ్ అప్ బోర్డు ఏదైతే ఉందో నిర్లక్ష్యానికి గురవుతుంది. ఇక్కడ ప్రమాదాలకు వేదికగా మారిపోయింది. ఈ రౌండ్ అప్ బోర్డు పెద్ద పారడు దాపడం వల్ల ఇక్కడ పూర్తి స్థాయిలో సరైన ప్లానింగ్ విధానం లేకపోవడం వల్ల ఈ రౌండ్ అప్ బోర్డు పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కొదురుపాక రౌండ్ అప్ బోర్డు ఏదైతే ఉందో దీని మీద దృష్టీకరించి దీని సైజు తగ్గించి సుందరీకరణ పనులు చేపడితే ఇక్కడ ప్రమాదాలు జరగకుండా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలను కాపాడాల్సిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఇది పెద్ద ప్రధాన రహదారి కాబట్టి నిత్యం vemulawada నుంచి కరీంనగర్కు వందలాది వేలాది భారీ వాహనాలు వెళ్తుంటాయి కాబట్టి ప్రమాదాలకు వేదికగా ఈ రౌండ్ అప్ బోర్డు మారింది. కాబట్టి గత ప్రభుత్వం పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అయినా ఈ కొదురుపాక రౌండ్ అప్ బోర్డు ఏదైతే ఉందో దాని సైజును తగ్గించి సుందరీకరణ పనులు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా బోయినపల్లి మండల గ్రామాల పక్షాన సిపిఎం మండల శాఖ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.